స్వాగతం మాస్టర్ అయిన్ పార్టీ భద్రాచలం కార్యాలయంలో జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా పార్టీ జిల్లా నాయకురాలు కిచ్చల కల్పన మాట్లాడారు గతంలో రాష్ట్ర విభజన జరగక ముందు మనుభూతుల చెరుపు ప్రభుత్వ భూమిలో నిరుపేదలైన ఆదివాసీ ప్రజలు ఇరవై ఎనిమిది మంది ఇళ్లు నిర్మించుకొని నివాసం ఉన్నారు ఆ సందర్భంలో ఆ ఆదివాసులపై కేసులు కూడా అయ్యాయి అనంతరం వారికి ఆ ప్రాంతం పేరు మీద ఆధార్ కార్డు రేషన్ కార్డు ఇంటి పన్ను కరెంటు మీటర్ అన్ని మంజూరయ్యాయి కాలక్రమేణా రాష్ట్రాల విభజన అనంతరం ఈ ఆదివాసులు ఉంటున్న ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించాలంటూ నాడున్న కలెక్టర్ ఐటీడీఏపి ఈ ఆదివాసులను అక్కడి నుండి వెళ్లిపోవాలని అన్నారు భూమికి బదులు భూమి వేయాలని అడిగినప్పుడు భూమికి భూమి ఇవ్వడం సాధ్యం కాదని ఇక్కడ డబుల్ బెడ్రూమ్ నిర్మించినప్పుడు మొదటి ప్రాధాన్యత మీకు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ లో ముందు మీకు ఇచ్చిన తర్వాతనే ఇతర లబ్ధిదారులకు ఇస్తామని అధికారులు హామీ ఇచ్చారు ఆదివాసీలైనటువంటి గిరిజన మహిళలు అప్పుడు పాకలేసుకొని అంతకంటే ముందు నుంచే పాకలు వేసుకొని ఉంటున్నారు రెండు వేల ఆరులో ఈ పాత తొలగించేసి ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ పాతం తొలగించేసి మీరు డబల్ బెడ్రూమ్ కడతాము ఇందిరం ఇల్లు కడతాము ఈ ఇల్లు తొలగించాలని చెప్పేసి ప్రవీణ్ బుద్ధ ప్రకాష్ గారు ఈరోగా ఉన్నప్పుడు తర్వాత రాజీవ్ గాంధీ హనుమంతు ఈఓ గారు ఉన్నప్పుడు కూడా వీళ్ళకి హామీ ఇచ్చేసి రెండున్నర సెంట్ల స్థలానికి సర్వే చేసి ఇచ్చారు వీళ్ళకి ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఇంటి పనులు కరెంటు బిల్లులు అన్నీ ఉన్నాయి సర్వే చేసినటువంటి అన్నీ కూడా ఉన్నాయి అయినా సరే కేసు పెట్టి జైలు పంపించారు తర్వాత కేసు కొట్టేసేటప్పుడు మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము మీరేమి ఆందోళన పడొద్దు అని చెప్పేసి కేసు కొట్టేసి ఇలా కాగితాలు ఇచ్చారు కానీ ఇప్పుడు మీకు ఎప్పుడో ఇస్తామని చెప్పేసి అంటూ వేరే వాళ్ళు ఆక్రమించి ఉన్నారు ఏ ఇల్లు వీళ్ళకి వచ్చేటట్టుగా లేవు కాబట్టి అర్హులైనటువంటి ఆదివాసీలకి డబుల్ బెడ్ మనుబోతులు చెరువు డబుల్ బెడ్ ఇల్లు ఇలా కేటాయించాలని చెప్పేసి సిపిఐఎంఎల్ మార్క్ లైన్గా మేము కోరుతున్నాము ఎందుకంటే ఆదివాసీ బిడ్డలు ఇళ్ళ స్థలాలు లేక ఇల్లు లేక భూములు లేక అద్దె ఇళ్లలో ఉంటూ అనేక ఇబ్బందులు పడుతూ మాకు ఇల్లు కేటాయించండి అని చెప్పని కోరితే వరకు వాళ్ళకి ఇల్లు కూడా కేటాయించలేదు మరి రెండున్నర సెట్ల స్థలం సర్వే చేసి ఇచ్చారు ఇంటి పన్ను ఇచ్చారు కరెంటు బిల్లు ఇచ్చారు అన్నీ ఇచ్చేసి కోర్టుకి పంపించారు అన్నీ చేసినా కూడా ఇప్పటి వరకు వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఉండటం అనేది అధ్యాయం ఇప్పటికైనా సరే ప్రభుత్వం గుర్తించి వెంటనే వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతుంది